ఇద్దరు చూడండి.
నిజంగా కనెక్టివిటీ వచ్చిన తర్వాత ఎన్ని మిరాకిల్స్ జరుగుతున్నాయంటే లైఫ్ లో.
10 మంత్స్ నుంచి శాలరీస్ రావట్లేదు గవర్నమెంట్ పరంగా.
ఓకే.
ఈరోజు 12,54,000 రిలీజ్ అయినాయి మేడం.
తర్వాత ఏమైందంటే మ్యామ్, క్రోనిక్ మైగ్రేన్ లోకి వెళ్ళిపోయాను. అంటే 30 డేస్ లో I used to get 27 days migraine. Mummy నా కోసం మైగ్రేన్ కోసం 2 days 2 days try చేశారు.
2 days.
ఇప్పుడు టు బి ఫ్రాంక్, ఈ 1.5 మంత్ లో మైగ్రేన్ మేబీ నాకు 2 Times వచ్చింది.
2 times.
గోల్డ్ పుల్లింగ్ the meditation చేసినాక నాకు 100 గ్రామ్స్ గోల్డ్ వచ్చింది మ్యామ్.
అమ్మకి కాలికి 1 ఇయర్ నుంచి ఏదో గాయం లాగా అయింది. తను ఇంత పెరుగుకుంటూ పెరుగుకుంటూ వస్తే అది కట్ చేస్తూ వచ్చింది.
ఓకే అండి.
నా దగ్గరకు వచ్చినాక అంతా చెప్పిన కొద్దీ దాన్ని క్లీన్ చేస్తా ఉంది. ఇప్పుడు ఇంత పెద్దగా ఉన్నది జస్ట్ చిన్నగా అయిపోయింది మేడం. జస్ట్ hooponopono వల్లనే. ఎంత మిరాకిల్స్ అంటే హెల్త్ పరంగా అయితే చాలా వస్తున్నాయి మేడం. ఇంకొకటి మిర్రర్ వర్క్ 15 మినిట్స్ డైలీ చేస్తున్నాం. అది కూడా చాలా క్లీన్ తెలుస్తుంది.
ఓకే ఓకే.
ఆటోమేటిక్ గా ఇన్నర్ చైల్డ్ వచ్చి ఏ నెగిటివ్ థాట్ వచ్చినా కానీ తను తీసేస్తుంది. ఆ రోజు బాక్స్ చెప్పారు కదా, ఆ బాక్స్ లో తనే వేస్తుంది, ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది.
అవును
ఏ థాట్ వచ్చినా గానీ అంత ఇంటెన్షన్ తెలుస్తుంది మేడం.
అండి, క్లాసులు అర్థమవుతున్నాయండి? సూపర్ గా, Very good.
అర్థమవుతుంది మేడం.
Meditation చేసేయండి, కోడ్ వేసుకోండి. తర్వాత మీకు ఇవాళ పంపిస్తాను ఏదైనా సరే ఇన్ఫెక్షన్, బట్ చేసి చూసారా మీరు చిన్నది చేసుకున్నారు అంతే, మనం చేయడమే, ఎనర్జీ షిఫ్ట్ చేసుకోవడమే. Excellent, beautiful, amazing. Yes అండి, లక్ష్మి గారు రిజల్టా? రిజల్టా అండి? వెరీ గుడ్, చెప్పండి బ్యూటిఫుల్ గా. I'm sorry.
I'm sorry, please forgive me. Thank you. I love you, ma'am. <laughs> Me voice వింటేనే చాలా ఎనర్జీగా వచ్చేస్తుంది. <laughs> చేసినా చేయకపోయినా మీ వాయిస్ వింటే చాలా చాలా ఎనర్జీగా రోజా.
అమేజింగ్. ఎస్, చెప్పండి. చెప్పాలా? బ్లెస్సింగ్ తేనా?
నా నీ పెయిన్స్ ని రికవరీ చేసుకుంటున్నాను. మా బాబు గురించి కూడా వాడు హాలిడేస్ అని బాగా లేట్గా లెగిస్తున్నాడు, అందుకని వాడి గురించి చేసుకున్నాను. ఈరోజు మార్నింగ్ పొద్దున్నే లెగిసి ఆ జిమ్ కానీ గేమ్స్ కానీ బయటకు లెగిసి బాయ్ మమ్మీ అని. I'm so happy.
Look at Amazing అండి, అమేజింగ్.
మ్యామ్ మీరు ఫాస్ట్ గా చెప్పమన్నారు. I'm sorry, please forgive me. Thank you and I love you. I love you so much ma'am.
ఇద్దరు చూడండి.
నిజంగా కనెక్టివిటీ వచ్చిన తర్వాత ఎన్ని మిరాకిల్స్ జరుగుతున్నాయంటే లైఫ్ లో నిజంగా మీ ఎనర్జీ ఏంటి అసలు నిజంగా నేను ఎప్పుడు అనుకునేదాన్ని.
ఇద్దరు చూడండి.
నిజంగా మీ కనెక్టివిటీ వచ్చిన తర్వాత ఎన్ని మిరాకిల్స్ జరుగుతున్నాయంటే లైఫ్ లో నిజంగా మీ ఎనర్జీ ఏంటి అసలు నిజంగా నేను ఎప్పుడు అనుకునేదాన్ని, నేను లైవ్ గా ఉన్నటువంటి మాస్టర్స్ నేను కలవాలి ఖచ్చితంగా, హయ్యర్ ఎనర్జీ మాస్టర్స్ అని. ఇలా జూమ్ లో మిమ్మల్ని చూసాను మేడం, నిజంగా I felt very happy అన్నమాట. నిజంగా పత్రిజీ ఇచ్చిన బ్లెస్సింగ్స్, నిజంగా మీరు మీ బ్లెస్సింగ్స్, నిజంగా ఎంత హ్యాపీగా ఉందంటే ఈ రోజు నాకు ఇస్కాన్ టెంపుల్ నుంచి కూడా ఒక బ్లెస్సింగ్ దొరికింది మ్యామ్. నేను యాక్చువల్లీ ఒక అంటే నేను మీరు hooponopono చెప్పుకోవడానికి ఒక ఇది కాక ఒక చైన్ అంటే తీసుకోమని అన్నారు కదా ఇట్లాగా. నాకేంటంటే ఇక్కడ ఒకటి గిల్ట్ దొరికింది. ఇది అంటే మంచి ఒరిజినల్ కాదు, అంటే నేను ట్రై చేశాను విలేజ్ గనక. సో ఈవేళ ఆయన వచ్చి అది కాదమ్మా ఇది ఉంచుకోండి అని చెప్పేసి గిఫ్ట్ గా ఇచ్చారు మ్యామ్ కదంబ నుంచి. నిజంగా నేను I felt very happy. ఎంత మంచి స్మెల్, మంచి స్మెల్ వస్తుంది ma'am.
Beautiful, amazing, lovely, lovely energy. Yes.
I am sorry, please thank you, love you madam. <laughs>
<chuckles> నవ్వుతూ <chuckles>
ఇది మా ఆఫీస్ మేడం. మా ఆఫీస్‌లో ఒక 10 మంత్స్ నుంచి సాలరీస్ రావట్లేదు గవర్నమెంట్ పరంగా.
Okay.
ఈరోజు 12,54,000 రిలీజ్ అయినాయి madam.
Very good, very good.
<laughs> Very good, very good. Hey very good, very good. Hey 12,54,000 అంటే బిగ్ అమౌంట్. ఈ రోజు రిలీజ్ అయితే చెక్ కూడా రాసాము. రేపు అంటే ఎస్‌టీఓలో సబ్మిషన్ చేస్తే రేపు మధ్యాహ్నం కల్లా అమౌంట్ పడిపోతుంది. అందరికీ సాలరీస్ ఇచ్చేస్తాం అన్నమాట. <laughs>
ఆహా, అంత లేదు ఈరోజు.
అమేజింగ్ అండి, కంగ్రాచులేషన్స్ అండి. అందరూ గట్టిగా please don't stop it. The more you appreciate the results, subconscious mind తెచ్చేస్తుంది ఈ 5 సెన్సెస్ నుంచి. Congratulations, congratulations, <chuckles> thank you. Yes అండి, ఇక్కడ డాక్టర్ సత్య గారు, శైలజ గారు, నేను అందరినీ తీసుకుంటానండి డెఫినెట్ గా. ఎస్ అండి, I'm sorry, please okay, thank you, love you.
I'm sorry, I'm sorry, please forgive me. Thank you, I love you.
ఎలా ఉన్నారు? బ్యూటిఫుల్ ఎనర్జీస్ అసలు ఎక్కడ కనిపిస్తున్నాయి.
బాగున్నా మేడం. మా వారు ఇక్కడ మమ్మల్ని దింపేసి,
చెప్.
కారు ఇక్కడ వదిలేసి ఆయన బస్సు ట్రావెల్ లో వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్నట్టు ప్రయాణం అయ్యారు. వెళ్తూ వెళ్తూ అన్నారు, బస్సు బస్ స్టాండ్కి వెళ్ళి ఎక్కాలి, మనం చివరికి వస్తే బాగుండు, బస్సు అక్కడికి వెళ్ళి ఎక్కాలి అన్నారు. నేనేం ఆయనతో ఏం మాట్లాడలేదు. నేను ఓపెన్ చేసుకున్నాను. అప్పుడు చేసుకుని మీరు వెళ్తే అక్కడ బస్సు దిగి మళ్ళీ బస్ స్టాండ్ లో దిగి మళ్ళీ కాకినాడ బస్సు ఎక్కాలన్నమాట. అది కూడా అయిపోతుంది అని మనసులో అనుకున్నాను.
ఓకే.
అనుకుని ఓపెన్ చేసుకున్నాను. ఆయన చివరికి వెళ్ళేటప్పుడు బస్సు రెడీగా వస్తుందంటే ఆ బస్సు ఎక్కారంటే దిగాక వెంటనే కాకినాడ బస్సు దొరికిందంట.
ఈ రెండు చాలా ఇదిగా అనిపించాయి.
అమేజింగ్.
సత్య మాట్లాడు చెప్పు.
మ్యామ్ యాక్చువల్గా నేను ఎంబీబీఎస్ లో ఉన్నప్పుడు నాకు మైగ్రేన్ డయాగ్నోసిస్ చేశాను నా ప్రొఫెసర్.
Okay. Okay.
అప్పుడు నాకు తర్వాత ఏమైందంటే మ్యామ్ క్రోనిక్ మైగ్రేన్ లోకి వెళ్ళిపోయాను. అంటే 30 డేస్ లో I used to get 27 days migraine. Mummy నా కోసం మైగ్రేన్ కోసం 2 డేస్ ట్రై చేశారు.
2 days ఉంది.
ఇప్పుడు టు బి ఫ్రాంక్ ఈ 1.5 మంత్ లో మైగ్రేన్ మేబీ నాకు 2 Times వచ్చింది.
2 times.
మళ్ళీ ఎలా మ్యామ్ యూజువల్ నేను ఓపియాయిడ్ కూడా తీసుకునేదాన్ని, ట్రెమడాల్ టాబ్లెట్ అది కూడా తీసుకునేదాన్ని.
Amazing.
అది 1-2 టాబ్లెట్స్ తీసుకునే నాకు తగ్గేది కాదు. అమ్మని అడిగాను, అమ్మ నువ్వు ఇక్కడ చేసేవా, నువ్వు ముందు అబండెన్స్ క్లాస్ లో ఉన్నప్పుడు ఎన్నిసార్లు చేసావు అని చెప్పి అంటే 2 రోజులే చేశాను, నీ మీద ఇంటర్న్షిప్ చేశాను అంతే. అప్పుడు నేను అమ్మయ్య అని. అదొకటి. ఇంకోటి నాకు ప్రీ ఆరిక్యులర్ దగ్గర ఒక స్వెల్లింగ్ వచ్చింది.
ఓకే అండి.
అది ఫెబ్ నుంచి, నా పోస్ట్ మ్యారేజ్ నుంచి ఆ స్వెల్లింగ్ నాకు ఉండేది. కానీ లాస్ట్ మంత్ మమ్మీకి చెప్పాను ఇంత స్వెల్లింగ్ ఉంది అది నాకు తగ్గట్లేదంటే, మమ్మీ స్వెల్లింగ్ వచ్చినప్పుడల్లా పర్సిస్టెంట్ గా 2-3 డేస్ చేసింది. కానీ మమ్మీ దాని మీద ఓపెన్ ఓపెన్ చేసింది. నేను చేసుకున్నాను నా కోసం, అంత చేసుకుంటే మమ్మీ చేసేది నా కోసం. ఇప్పుడు లేదు, ఇప్పుడు ఇందాక కూడా అమ్మ అది చూస్తున్నారు లేదు అని చెప్పి.
Wonderful, great. My God, congratulations. తదాస్తు. ఎస్ అండి. Wow, new face.
Ma'am.
I'm sorry, please. Okay, thank you. Love.
అన్ని ఏమనుకున్నా మాతో పాటు మా చుట్టూ ఉండే వాళ్ళు కూడా ఆ ఫ్రీక్వెన్సీని తీసుకొని వాళ్ళు కూడా రిజల్ట్స్ చూస్తా ఉండారు. పిల్లలు, హస్బెండ్ చాలా మ్యామ్. గోల్డ్ పుల్లింగ్ the meditation చేసినాక నాకు 100 గ్రామ్స్ గోల్డ్ వచ్చింది మ్యామ్.
మరి అసలు చెప్పబోతే ఎలా అండి, మా వాళ్ళందరికీ ఎంకరేజ్మెంట్ అవుతుంది కదా రాని వాళ్ళందరికీ. Yes yes yes.
మరి ఇంకొకటి మా బాబుకి కాలేజ్ అడ్మిషన్ జరిగిందని మీకు చెప్పాను విఐటిలో. అక్కడ హాస్టల్ మాకి అలాట్ కాలేదు. సడన్ గా వాళ్ళు ఏం చెప్పారు, మీరు కాలేజ్కే రండి ఇస్తామన్న వాళ్ళు నిన్న లింక్ ఓపెన్ చేసి 20 సీట్స్ ఖాళీ ఉంది, మీరు బుక్ చేసుకోవచ్చని వచ్చింది మ్యామ్. నేను 3 డేస్ నుంచి దీనికి రాస్తా ఉన్నాను. దీని నాకు థర్డ్ డేనే రిజల్ట్ వచ్చింది మ్యామ్. హాస్టల్ మాకి బుక్ అయింది. మా నాన్ ఏసీ అన్నది ఏసీనే చిక్కింది మాకి. ఏసీదే కావాలనుకున్నాము, ఏసీనే చిక్కింది. అన్ని ఇలాగే బుక్ లో ఏం రాస్తున్నానో అవన్నీ.
రాసుకోవడానికి టైం ఉంటే
నాకు ఫస్ట్ నుంచి కనెక్ట్ అయ్యేది క్రియేషన్ బుక్ మ్యామ్. నాతో కనెక్ట్ అయ్యింది క్రియేషన్ బుక్.
ఎగ్జాక్ట్.
క్రియేషన్ బుక్ ఏం రాసానో విత్ ఇన్ 3-4 డేస్ లో నాకు ఆ రిజల్ట్ చూస్తాను మ్యామ్. చాలా చాలా thank you so much ma'am. ఇలా చాలా రిజల్ట్స్ చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి.
I know. ఎస్ అండి, ఎంత అద్భుతం. ఎస్ అండి, సూర్యకుమారి గారు ఇంత ఫాస్ట్. అరవింద్ గారు ఉన్నారు, ఒక్క నిమిషం సూర్యకుమారి గారికి ఇద్దామండి. బ్యూటిఫుల్, చెప్పండి చెప్పండి సూర్యకుమారి గారు. బ్యూటిఫుల్.
మేడం,
ఎస్ చెప్పండి.
ఒక 10 డేస్ బ్యాక్ నాకు ప్రీ డయాబెటిక్ అని చెప్పేసి వచ్చింది మేడం.
ఓకే అండి.
అయితే మొన్న నేను అంటే రియలైజ్ అయ్యాను అసలు నాకు ప్రీ డయాబెటిక్ ఎందుకు వచ్చింది ఏంటి అని. మీరు చెప్తే నమ్మరు మేడం, 166 ఉంది నాకు ఫుడ్ తిన్న తర్వాత. మొన్న లాస్ట్ సండే నేను ఒక 1 వీక్ అలా చేశాను. చేయగానే నాకు నార్మల్ అయిపోయింది. నేను నిజంగా చెప్పాలి అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. టెన్షన్ వచ్చేసింది నాకు ప్రీ డయాబెటిక్ అనగానే.
ఎగ్జాక్ట్లీ మీరు అలాగే చేశారు. ఎక్కడ చూసిందో ఎక్కడ విందో తీసే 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 చెప్తే చాలు. అమేజింగ్ అండి. అసలు సూర్యకుమారి గారికి గట్టిగా క్లాప్స్ కొట్టాలి. ఎందుకో తెలుసా? That is how we have to work. Knowledge ని అలాగే వాడుకోవాలి. వినేసి మళ్ళీ డయాబెటీస్ రాగానే అమ్మో అనుకోకూడదు. ఎక్కడిది తీసే, ఎవరిది విన్నాను, ఎవరిది చూసాను, ఎవరిని చూసి జాలిపడ్డాను, అంతే, ఎవరిని చూసి ఇరిటేట్ అయ్యాను. ఎగ్జాక్ట్లీ, ఎగ్జాక్ట్ వర్డ్ చెప్పండి. మా అరవింద్ గారు బంగారం, నేను చెప్పేసేయండి.
<laughs> అమ్మా, యాక్చువల్లీ ఎన్విడియా స్టాక్స్ ఉంటాయి కదా, ఎన్విడియా నేను జనరల్ స్టాక్స్ అవి బిలీవ్ చేయను, హార్డ్ వర్క్ నే నమ్ముతాను. బట్ ఎందుకో కానీ ఏఐ చాలా ఇంప్రూవ్ అవుతుంది కదా, ఎన్విడియాలో పెడితే ఏమైనా వస్తదేమో, ఎందుకంటే ఇవన్నీ నేర్చుకుంటున్నా మీరు ఇచ్చిన నాలెడ్జ్ అని.
ఓకే,
సరే అని చెప్పి నేను ఒక 10 స్టాక్స్ కొనుక్కున్నాను.
కరెక్ట్.
నేను కొనినప్పుడు చెప్పాను మా హస్బెండ్ కి, ఇది 1200 దాటుతుంది అని మేనిఫెస్ట్ చేశాను. అప్పుడే నేను చెప్పాను వస్తుంది, యూనివర్స్ ఇస్తారు కదా, మీరు నాకు 1200 దాటిపోతుంది కదా అని చెప్పాను.
ఓకే,
ఇన్న చేయని చెప్పుకున్నాను. అది కరెక్ట్ గా 1200 అయినప్పుడే 1:12 స్ప్లిట్ అయింది లాస్ట్ మంత్. నేను మీకు చెప్పాలి, అప్పటి నుంచి మా హస్బెండ్ ఎలా చెప్పావు 1200 ఎలా చెప్పావంటే, అంతే నేను చెప్తున్నాను కదా అవుతుంది, ఏదైనా మ్యాన్.
మీకు యా అరవింద్ గారు మీకు ఇంకోటి చెప్పాలి. మనీ మనం ఒకవేళ వస్తుంది అనుకోవడం లోవర్ సెల్ఫ్. మనీ ఎటు నుంచైనా రావచ్చు, there is no judgement. ఇటు నుంచి రాకూడదు, లెఫ్ట్ నుంచి రాకూడదు, లేకపోతే ఇక్కడి నుంచి రాకూడదు అనుకోకూడదు.
కరెక్ట్,
We have to open to all possibilities. మనం ఇవాళ అదే చేసాం.
ఎగ్జాక్ట్లీ అదే.
మనీ ఇది.
ఈ రోజు మీరు చెప్తే నాకు చెప్పాలి, మీకు షేర్ చేయాలి అనిపించింది మాట ఈ రోజు మీరు చెప్తుంటే. Thank you so much అమ్మా.